హాయ్ అండి అందరికీ, welcome back to Ravalika beauty fashion vlogs. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో నేను 916 gold necklace ని అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోలో నేను ఈ necklace ఎన్ని గ్రామ్స్ అయింది, ఎంత ప్రైస్లో నేను తీసుకున్నాను అనేది అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో మీకు కొద్దిగానే నచ్చినట్టు అనిపిస్తే, యూస్ఫుల్ అయింది అనిపిస్తే please like, share and subscribe అయితే చేయడం అయితే మర్చిపోద్దండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ అయితే సపోర్ట్ చేసినట్లుగా అవుతుందండి. మీలాంటి మరికొంతమందికి నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుంది. మీరైతే నా ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోలో నేను ఈ necklace ని అయితే చూపిస్తున్నానండి. ఈ necklace అనేది స్టోన్ లేకుండా టోటల్ gold ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఉంటుందండి. నేనైతే ఈ necklace ని మా పాప కోసం అయితే తీసుకున్నానండి. పిల్లలకి పెద్ద పెద్ద నెక్లెసెస్ అనేవి వేసుకోరు కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి సింపుల్లో ఉండే necklace అనేది మా పాప కోసం అని అయితే నేను తీసుకున్నానండి. పాప అయితే హెవీ జ్యువెలరీ వేసుకోదు. ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో అట్లాంటి వాళ్ళైతే సింపుల్లో ఉండే ఇలాంటి lightweight జ్యువెలరీ అనేది కన్ఫామ్గా ట్రై చేయొచ్చండి. అలానే ఇప్పుడు gold రేటు కూడా పెరిగిపోయింది కదా, ఎవరైతే సేవ్ చేసుకున్న తక్కువ అమౌంట్తో lightweight లో జ్యువెలరీ కావాలి అనుకుంటారో అట్లాంటి వాళ్ళకైతే ఈ necklace అనేది యూస్ఫుల్గా అయితే అవుతుందండి. ఎవరికైనా ఈ necklace డిజైన్ అనేది నచ్చినట్టుగా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని అయితే చేపించుకోవచ్చండి కొనేటప్పుడు. లేకపోతే నేనైతే దీన్ని అయితే డైరెక్ట్గా కొనేసానండి. దీని బ్యాక్ చైన్ అనేది రింగ్స్ అయితే తీసుకున్నామండి, చైన్లా కాకుండా. ఇది బ్యాక్ చైన్ అంతా అయితే నాకు 4 గ్రామ్స్ అయితే అయ్యిందండి. మనకి necklace కి బ్యాక్ చైన్ లేకుండా కూడా థ్రెడ్తో పాటు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా బ్యాక్ చైన్ అయితే తీసుకున్నాను. బ్యాక్ చైన్ అయితే 4 గ్రామ్స్ అండి. మొత్తం బ్యాక్ చైన్ లేకుండా necklace అనేది గ్రామ్స్ అయితే నాకు 12 గ్రామ్స్ అయితే అయ్యిందండి. ఇది necklace అంతా కూడా మనకి మిడిల్లో 3 3 ఫ్లవర్స్ ఉండి, కిందన కూడా ఇంకో బిగ్ ఫ్లవర్ ఉండి, ఆ కింద హ్యాంగింగ్ ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఉంటుందండి. ఈ బ్యాక్ చైన్ కూడా మనం పిల్లలకి అయితే పెట్టేయడం కూడా చాలా ఈజీ అండి, గుచ్చకుండా ఉంటుంది. రింగ్స్ అవటం వల్ల మనం వేరే దానికి చైన్ కూడా మనమైతే యూజ్ చేసుకోవచ్చండి. ఈ బ్యాక్ చైన్ అనేది మనం ఎప్పుడు కూడా ఏ necklace తీసుకున్నా సరే కింద కొద్ది హ్యాంగింగ్లా ఉన్నది తీసుకోవడం వల్ల మనకి చాలా హెవీ లుక్ అయితే వస్తుందండి. మనం పిల్లలకి పార్టీ వేర్కి వేసుకెళ్ళినా, ఫంక్షన్ వేర్ వేసుకెళ్ళినా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. నేనైతే పాపకి అక్కడ వేసే చూశానండి. వేసి చూస్తే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. టోటల్గా ఈ necklace గ్రామ్స్ అంతా కూడా నాకైతే 16 గ్రామ్స్ అయితే అయ్యిందండి. నేను తీసుకున్నప్పుడు gold ప్రైస్ అనేది గ్రామ్ అయితే 5500 ఉండేదండి. దాన్ని బట్టి మేకింగ్ ఛార్జు, విఏ అంతా కలిపి నాకైతే ఈ మొత్తం 1 lakh below అయితే అయిందండి ఈ necklace ప్రైస్ అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. కొద్దిగానే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనిపిస్తే please like, share and subscribe అయితే చేయడం అయితే మర్చిపోద్దండి. నెక్స్ట్ టైం అయితే ఇలాంటి మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.